Hi, welcome to Mr Praveen Network. సార్వత్రిక ఎన్నికలకు మరో 35 రోజులు మాత్రమే ఉంది. తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ, జనసేన అలాగే బీజేపీ కూడాను హోరాహోరీగా ప్రచారాలు అయితే ఇప్పటికే నిర్వహిస్తున్నారు. ప్రచారంలో భాగంగానే అక్కడ పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తామని తెలుగుదేశం పార్టీ, అలాగే కుప్పంలో చంద్రబాబును ఓడిస్తామని వైఎస్ఆర్సీపీ, ఇలా ఎవరు ప్రచారంలో వాళ్ళు దూకుడుతో ఉన్నారు. అయితే కుప్పంలో తాజా పరిస్థితి ఏంటి, ఓవరాల్గా చిత్తూరు ఎంపీ ఎవరు గెలవబోతున్నారు, ఒకసారి Rise Indian Political Research and Analysis, Rise యాక్చువల్గా యాక్యురేట్ డేటా ప్రకారం అనాలిసిస్ ఎలా ఉందంటే, ముఖ్యంగా చిత్తూరు పార్లమెంట్ సెగ్మెంట్లో చంద్రగిరి, నగరి, గంగాధర నెల్లూరు, చిత్తూరు, పూతలపట్టు, పలమనేరు అండ్ nara chandrababu naidu ప్రజాప్రతినిధిగా ఉన్న కుప్పం నియోజకవర్గం కూడాను చిత్తూరు పార్లమెంట్ సెగ్మెంట్లోనే ఉంది. ఈ 7 నియోజకవర్గాల్లో తాజా పరిస్థితి ఏంటి, అసలు చిత్తూరు ఓవరాల్ పరిస్థితి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఫస్ట్ చంద్రగిరి తీసుకుంటే చంద్రగిరిలో 3,09,316 ఓట్లు అయితే ఉంటాయి. చంద్రగిరిలో ముఖ్యంగా తిరుపతి రూరల్, చంద్రగిరి, పాకాల రామచంద్రపురం, చిన్న గొట్టిగలు, ఎర్రవారిపాలెం మండలాలు అయితే ఉంటాయి. 1983లో అలాగే 85లో మాత్రమే ఇక్కడ టీడీపీ గెలిచింది. ఇది అబ్జర్వ్ చేయాల్సిన విషయం. 1994లో టీడీపీ అభ్యర్థిగా nara chandrababu naidu సోదరుడు నారా రామ్మూర్తి నాయుడు ఇక్కడ నుంచి గెలిచారు. 1989 అలాగే 99, 2004, 2009 కాంగ్రెస్ అభ్యర్థిగా సీనియర్ నేత గల్లా అరుణ ఇక్కడ గెలిచారు. 2014, 19లో వరుసగా వైఎస్ఆర్సీపీ నేత ఇక్కడ ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇక్కడ గెలిచారు. ప్రస్తుతానికి కూడాను Rise Indian Political Research and Analysis మన సర్వే ప్రకారం, మన రీసెర్చ్ అండ్ అనాలిసిస్ ప్రకారం కూడాను ప్రస్తుతం కూడా వైఎస్ఆర్సీపీ ఇక్కడ ఆధిక్యత కనబరుస్తుందనేది చెప్పొచ్చు. ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థిగా పులివర్తి నాని ఉన్నారు. ఇక్కడ పులివర్తి నాని కంటే కూడా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, ఎవరైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు ఉన్నారో ఇక్కడ నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఎక్కువగా విజయావకాశాలు ఉన్నాయనేది చెప్పొచ్చు. ఇక రెండో నియోజకవర్గం నగరి. నగరిలో 2,15,187 ఓట్లు అయితే ఉంటాయి. చిత్తూరు జిల్లాలోని నిండ్ర, విజయపురం అలాగే నగరి ఇవి చిత్తూరు జిల్లాలో ఉంటాయి ఈ మండలాలు. తిరుపతి జిల్లాలోని పుత్తూరు, వడమాలపేట ఈ రెండు మండలాల్లో తిరుపతి జిల్లా పరిధిలో ఉంటాయి. ఈ మొత్తం ఈ మండలాల్లో కలిపి సుమారు 2,15,187 ఓట్లు అయితే ఉంటాయి. 1983, 94, 2009 ఈ 3 సార్లు మాత్రమే ఇక్కడ టీడీపీ గెలిచింది. 2009లో గాలి ముద్దుకృష్ణనాయుడు ఎవరైతే ప్రస్తుతం అభ్యర్థి ఉన్నారో ఆయన గాలి భానుప్రకాష్ తండ్రి గాలి ముద్దుకృష్ణనాయుడు ఇక్కడ 2009లో గెలిచారు. ఇక్కడ ఒకసారి ఓట్ల మెజారిటీ చూసుకుంటే గత ఎన్నికలు ఒకసారి పరిశీలిస్తే 2014లో కేవలం 858 ఓట్లు మాత్రమే మెజారిటీ సాధించారు ప్రస్తుతం ఎమ్మెల్యే అభ్యర్థి మంత్రి ఆర్కే రోజా. 2019లో 2708 ఓట్లయితే మెజారిటీ అయితే వచ్చింది. ఈ మెజారిటీ కూడా ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఓట్లు అయితే బాగా చీలినట్లయితే కనిపిస్తోంది. బీఎస్పీ ఇక్కడ 3044 ఓట్లు, అలాగే బీజేపీ 1352 ఓట్లు, కాంగ్రెస్ కూడాను 3000 పైచిలుకు అంటే 3044 ఓట్లు సాధించినట్లయితే ఇక్కడ కనిపిస్తోంది. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఓట్లు ఇక్కడ చీలినట్లయితే కనిపిస్తోంది. గాలి భానుప్రకాష్ ఇక్కడ ఆర్కే రోజా మీద పోటీ చేస్తున్నారు. ప్రస్తుతానికైతే మాత్రం రోజా మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. స్థానిక ఇక్కడ వైసీపీ నాయకత్వం నుంచి అలాగే అధినాయకత్వం నుంచి, అంటే ముఖ్యంగా అక్కడ చిత్తూరు జిల్లాలో పెద్ద లీడర్ల దగ్గర నుంచి పూర్తి స్థాయిలో ఆమెకైతే సహాయ నిరాకరణ ఉంది. ప్రజల్లో కూడా తీవ్రమైన వ్యతిరేకత ఉంది. అభివృద్ధి లేకపోవడం అలాగే అవినీతి ఆరోపణల వల్ల ముఖ్యంగా ఆమెకి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. ఇక్కడ ఆమె ఈసారి ఓడిపోతుంది అనేది మనం గట్టిగా చెప్పొచ్చు. గాలి భానుప్రకాష్ టీడీపీ అభ్యర్థిగా ఇక్కడ గెలుస్తున్నారు. ఇక మూడో నియోజకవర్గం గంగాధర నెల్లూరు, జీడి నెల్లూరు అంటారు. 2,05,110 ఓట్లు వరకు ఉండొచ్చు. పెనుమూరు, వెదురుకుప్పం, అలాగే కార్వేటి నగర్, ఎస్ఆర్పురం, జీడి నెల్లూరు, పాలసముద్రం ఈ మండలాల్లో సుమారు 2 లక్షల పైచీలకు ఓట్లు ఉంటాయని చెప్పొచ్చు. 2008 డీలిమిటేషన్ అంటే నియోజకవర్గాల పునర్విభజన తర్వాత గంగాధర నెల్లూరు అయితే ఏర్పడింది. 2009లో ఇమీడియట్గా కాంగ్రెస్ అభ్యర్థిగా గుమ్మడి కుతూహలం గెలిచారు. 2014 అండ్ 19లో కె నారాయణ స్వామి గెలిచారు. ప్రస్తుతం అయితే ఇక్కడ doctor VM Thomas versus K Krupalakshmi ఇక్కడ పోటీ పడుతున్నారు. ప్రస్తుతానికైతే మాత్రం as of now current situation ఏంటంటే వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది అనేది చెప్పొచ్చు. ఇక పలమనేరులో ముఖ్యంగా 2,67,171 ఓట్లు అయితే ఉంటాయి. పలమనేరు, గంగవరం, బైరెడ్డిపల్లి, అలాగే పెద్దపంజని, వీకోట మండలాలు అయితే ఉంటాయి. 1983 నుంచి 1994 వరకు, అంటే 1983 నుంచి ఎందుకంటున్నామంటే అక్కడ టీడీపీ ఆవిర్భావం తర్వాత 83 నుంచి 94 వరకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలిచారు. 2004 అండ్ 2009లో కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచారు. 2014, 19లో మాత్రం వైసీపీ అభ్యర్థులు గెలిచారు. 2009లో అమర్నాథ్ రెడ్డి ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరపున, 2014లో వైసీపీ తరపున గెలిచారు. 2019లో టీడీపీ తరపున పోటీ చేసి ఓడిపోయారు. 2024లో మళ్ళీ అదే అభ్యర్థులు ఎన్ అమర్నాథ్ వర్సెస్ ఎన్ వెంకటగౌడ వీళ్ళిద్దరూ పోటీ పడుతున్నారు. ఈసారి అమర్నాథ్ ఖచ్చితంగా గెలుస్తారు. ఇది తెలుగుదేశం పార్టీ గెలుస్తారు అనేది Rise Indian Political Research and Analysis Palamaner విషయంలో చెప్పొచ్చు. ఐదో నియోజకవర్గం పూతలపట్టు. ఇక్కడ సుమారు 2,21,038 ఓట్లు అయితే ఉంటాయి. ఇక్కడ K Muralimohan versus M Sunil Kumar ఇప్పుడు పోటీ పడుతున్నారు 2024 ఎన్నికల్లో. ఇది కూడా 2008 నియోజకవర్గాల పునర్విభజన తర్వాత ఏర్పడిన నియోజకవర్గం. 2009లో కాంగ్రెస్, 2014, 19లో వైఎస్ఆర్సీపీ గెలిచాయి. అంటే ఇంతవరకు ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఈ 3 సంవత్సరాల్లో అదే అంటే ఈ 3 ఎన్నికల్లో బోనీ కొట్టలేదని చెప్పొచ్చు. గత ఎన్నికల్ని పరిశీలిస్తే 2009 అలాగే 2014 రెండు సార్లు చాలా తక్కువ మార్జిన్తో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిందని చెప్పొచ్చు. కేవలం 951 ఓట్లు అలాగే 902 ఓట్ల తేడాతోనే ఓడిపోయారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు. అదే ఓట్ల మెజారిటీతో గెలిచారు కాంగ్రెస్ అండ్ వైసీపీ. ప్రస్తుతానికైతే మాత్రం ఇక్కడ టైట్ ఫైట్ ఉంది. లోకల్ గ్రూపులతో కూడా సమన్వయం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. తాజా ప్రస్తుత పరిస్థితి ఏంటి అని అడిగినప్పుడు ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉందనేది చెప్పొచ్చు. ఇక ఆరో నియోజకవర్గం చిత్తూరు. చిత్తూరులో సుమారు 2,16,090 ఓట్లు అయితే ఉంటాయి. ఇక్కడ గురజాల జగన్మోహన్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గురజాల జగన్మోహన్ పోటీ చేస్తున్నారు. ఎం చంద్ర విజయానంద రెడ్డి, ఎంసి విజయానంద రెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. చిత్తూరు అండ్ గుడిపాల మండలాలు మాత్రమే ఇక్కడ ఉంటాయి. చిత్తూరు అర్బన్. గత ఎన్నికలను ఒకసారి పరిశీలిస్తే 1983 అలాగే 2004, 2014 ఈ 3 సార్లు మాత్రమే ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచింది. 2019లో ఎవరైతే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా గెలిచిన అరణి శ్రీనివాసులు ప్రస్తుతం అక్కడ జనసేన తిరుపతి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయన గతంలో 2009లో పీఆర్పీ అభ్యర్థిగా కూడా పోటీ చేశారు, కానీ ద్వితీయ స్థానంలో నిలిచారు. అప్పుడు తృతీయ స్థానంలో ఉంది వైఎస్ఆర్సీపీ. ముఖ్యంగా ఇక్కడ క్యాస్ట్ ఈక్వేషన్స్ అనేది పనిచేస్తున్నాయి అనేది బలంగా చెప్పొచ్చు. ఇక తర్వాత సికే జయచంద్రారెడ్డి. మనం ఈ నియోజకవర్గం గురించి చెప్పుకోవాలంటే చిత్తూరు గురించి చెప్పుకునేటప్పుడు సీకే బాబు గురించి చెప్పుకోకుండా ఉండలేము. 1989 నుంచి 99 వరకు అలాగే 2009లో కూడాను ఆయన సీకే బాబు గెలిచారు. ప్రస్తుతం అయితే మాత్రం సీకే బాబు వైఎస్ఆర్సీపీకి కాకుండా తెలుగుదేశం పార్టీకి మద్దతు పలుకుతున్నట్టు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గురజాల జగన్మోహన్కి మద్దతు పలుకుతున్నట్టు బహిరంగంగానే ఆయన ప్రకటించారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చిత్తూరు అయితే తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉందనేది చెప్పొచ్చు. కీన్ కంటెస్ట్లో అయినా తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉందని చెప్పొచ్చు. ఇక చిత్తూరు పార్లమెంట్ సెగ్మెంట్లో ముఖ్యమైన నియోజకవర్గం కుప్పం. సుమారు 2,23,306 ఓట్లుంటాయి. మాజీ సీఎం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు nara chandrababu naidu ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు. కుప్పం నియోజకవర్గంలో కుప్పం మున్సిపాలిటీ అలాగే కుప్పం, గూడుపల్లి, శాంతిపురం, రామకుప్పం మండలాలు అయితే ఉంటాయి. మరో 35 రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో nara chandrababu naidu తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలో ఉంటే కేఆర్జే భరత్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఇద్దరు పోటీ పడతారు. 1983 నుంచి అంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఇవాళ వరకు తెలుగుదేశం పార్టీ గెలుస్తూనే ఉంది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ కానీ కాంగ్రెస్ కానీ 1983 తర్వాత ఒక్కసారి బోనీ కొట్టిన ఈ సంఘటనలు అయితే లేవు. 1989 నుంచి అలాగే 2019 వరకు మొన్నటి ఎన్నికల వరకు అంటే 7 సార్లు nara chandrababu naidu ఇక్కడ నుంచి గెలుస్తూనే వస్తున్నారు. 1999లో 65,000 మెజారిటీతో గెలిస్తే 2004లో 59,000 మెజారిటీతో గెలిచారు. 2009లో అయితే మాత్రం 46,000 మెజారిటీతో గెలిచారు. Rise Indian Political Research and Analysis, as per our research and analysis 2024లో nara chandrababu naidu సుమారు 50,000 మెజారిటీ సాధించే అవకాశం ఉందనేది ప్రస్తుతం ఉన్న గణాంకాల వరకు చెప్పొచ్చు. అది రాను రాను ఇంకా పెరగొచ్చు, ఏమాత్రం తగ్గినా తగ్గొచ్చు. టీడీపీ కంచుకోట కుప్పం మరోసారి గట్టిగా ఘనమైన విజయం సాధిస్తుందనేది చెప్పొచ్చు. సో ఓవరాల్గా చిత్తూరు పార్లమెంట్ సెగ్మెంట్లో చూసుకుంటే as per current statistics Rise Indian Political Research and Analysis మన అబ్జర్వేషన్ ప్రకారం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి 4 నుంచి 5 సీట్లు ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో, అలాగే 2 వరకు వైఎస్ఆర్సీపీ గెలుచుకునే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి ఖచ్చితంగా దగ్గుమళ్ల ప్రసాదరావు ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారో ఆయన గెలిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎన్ రెడ్డప్ప ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా బరిలో దిగుతున్నారు. ఒకసారి పార్లమెంట్ సెగ్మెంట్ చూసుకుంటే 1983 తర్వాత, అంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం జరిగిన తర్వాత 7 సార్లు తెలుగుదేశం పార్టీ, అలాగే 2 సార్లు కాంగ్రెస్, ఒకే ఒక్కసారి వైఎస్ఆర్సీపీ గెలిచింది. సో ఇలా చూసుకున్నా కూడా గత ఎన్నికల చరిత్ర చూసుకున్నా కూడా తెలుగుదేశం పార్టీ ఎక్కువ సార్లు గెలిచిందనేది చెప్పొచ్చు. తెలుగుదేశం పార్టీగా ఎంపీ అభ్యర్థిగా దగ్గుమళ్ల ప్రసాదరావు ఇక్కడ నుంచి బరిలో ఉన్నారు. గతంలో ఈయన ఐఆర్ఎస్ ఆఫీసర్గా ఇన్కమ్ ట్యాక్స్ విభాగంలో పనిచేశారు. ఇప్పటికీ ఆయన చిత్తూరు అభివృద్ధి కోసం చిత్తూరు 2.0 ప్రణాళికలు అయితే రచిస్తున్నారు. ముఖ్యంగా 7 నియోజకవర్గాల్లో కూడాను సుడిగాలి పర్యటనలు అయితే చేస్తున్నారు. అభివృద్ధి ప్రణాళిక రచిస్తూ స్థానిక సమస్యలను అయితే కూలంకషంగా తెలుసుకుంటున్నారు. గతంలో రాజకీయ రంగ ప్రవేశం చేయకముందు విరివిగా సేవా కార్యక్రమాల్లో పాల్గొన్న ఆయన వ్యాపారవేత్తగా కూడా ఆయన రాణించారు. తర్వాత ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu సొంత జిల్లాలో ఎంపీ సెగ్మెంట్లో పోటీ చేయడం ఇక్కడ ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పొచ్చు. చిత్తూరు పార్లమెంట్ సెగ్మెంట్లో ఎలా అభివృద్ధి చేయాలనేది ఇప్పటికే ఆయనకు ఒక అవగాహన ఉన్నట్టయితే కనిపిస్తోంది. సో ఓవరాల్గా చూసుకుంటే చిత్తూరు పార్లమెంట్ సెగ్మెంట్లో టీడీపీ వర్సెస్ వైసీపీ అంటే ఇప్పటికైతే ఉన్న గణాంకాల ప్రకారం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా దగ్గుమళ్ల ప్రసాదరావు ఇక్కడ గెలవబోతున్నారనేది చెప్పొచ్చు. సో ఇది చిత్తూరు పార్లమెంట్ సెగ్మెంట్ మీద detailed review. Thank you. Rise Indian Political Research and Analysis కర్ణాటకలో తన విశ్వసనీయతను చాటుకుంది. తెలంగాణలో కూడా నువ్వు ప్రీపోల్ సర్వేతో ఎగ్జాక్ట్ ఫిగర్ ఏదైతే కాంగ్రెస్ 64 నుంచి 70 వస్తుందని చెప్పిందో అదే ఖచ్చితంగా నిజమైంది. ఆంధ్రప్రదేశ్లో కూడా రైజ్ మనం చెప్పిన ఫలితాలే వస్తాయనేది గట్టిగా బలంగా విశ్వసిస్తున్నాం. రైజ్ సేవలు కావాలనుకుంటే పోల్ మేనేజ్మెంట్ కానివ్వండి, in depth research and analysis కానివ్వండి, చాలా తక్కువ టైం ఉంది. మీకు రైజ్ సేవలు కావాలనుకుంటే 8712268111 ఈ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే ఖచ్చితంగా మన బృందం రిప్లై ఇస్తుంది. రైజ్ సేవలు వినియోగించుకొని మీరు గెలుపు పదాన దూసుకుపోవడానికైతే అవకాశం ఉంటుందనేది నేను చెప్పగలను.